ఓం సాయి ఓం సాయి ఛానల్కు స్వాగతం. ఈరోజు శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నాను. చూడండి, స్వామివారికి పూలు పెట్టి పూలతో అలంకరించుకున్నాను. ఈరోజు ఉదయాన్నే మాకు మా ఇళ్ళ వైపు చక్కగా తులసి మాలలు వచ్చినాయి. చూడండి, తులసి మాల ఎంత అందంగా కట్టారు. తులసి మాల వెంకటేశ్వర స్వామికి, శ్రీ ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం కదా తులసి మాల అంటే. ఇంకోండి, తులసి మాలతో వెంకటేశ్వర స్వామిని అలంకరించుకున్నాను. స్వామివారికి పూజ చేసుకున్నాము. మనం ప్రతిరోజు మనం అందరికన్నా ముఖ్యంగా దేవుణ్ణి నమ్ముకుంటే మనం కోరిన కోరికలు, మనకి ఏం కావాలో మనం కోరుకోవాల్సిన పని లేదు. మనకి ఏం కావాలో ఏం ఇవ్వాలో అనేది భగవంతుడికే తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళం రోజు దేవుణ్ణి ప్రార్థించుకుంటూ మనం బాగుండాలి, మనతో పాటు అందరూ బాగుండాలి, మనం ఒక్కళ్ళమే కాదు అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి అని చెప్పి దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉండాలి. మంచి మనసుతో ఒక కోరిక కోరుకొని స్వామివారికి ఒక పువ్వు సమర్పించుకుంటే మనం కోరిన ఏ కోరికైనా సరే తీరుతుంది. స్వామికి పెద్ద పెద్ద పళ్ళు పలహారాలు ఏమీ స్వామివారు కోరరు. ఎప్పుడైనా సరే మనం భక్తితో మంచి మనస్సుతో చిన్న, అదిగో చూడండి నేను ద్రాక్ష పెట్టాను ఈరోజు. చిన్న పండు ఏది పెట్టినా సరే స్వామి మన మనల్ని మెచ్చి మన కోరిక నెరవేరుస్తారు. మనం కోరుకోకపోయినా మనకి ఏమి ఇవ్వాలో అనేది స్వాములకి బాగా తెలుసు. ప్రతి ఒక్కళ్ళు చక్కగా పూజ చేసుకోండి, భగవంతుణ్ణి ప్రార్థించుకోండి. ఓం వెంకటేశాయ నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద.